కొద్ది రోడ్డు చివర
రోడ్ చివర. సో ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇంట్లో ఉండే వాటర్?
నాలుగు రోజులు అవుతుంది సార్ మ్యాథ్స్. సరే పిల్లలకి మాకు ఇబ్బంది అయిపోతుంది.
సో అక్కడ ప్రభుత్వం కూడా కొన్ని సహాయక చర్యలు చేపడుతుంది, అట్లా మీ ఇంటి దగ్గరికి వచ్చినాయి సార్ ఏమైనా ప్రభుత్వం?
చేస్తున్నారు సార్ ప్రభుత్వం, ఆ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళు ఏం చేస్తారు సార్? అది
సో మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు ఈ ఏరియాలో? అంటే సొంతం ఇక్కడ నుంచేనా?
నాకు సొంత ముప్పై సంవత్సరాల నుంచి నేషనల్
ఇట్లాంటి వరద ఎప్పుడైనా చూసిరా మీ?
నా చిన్నతనం నా చిన్నతనంలో వచ్చింది సార్. అది సార్
సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మరి?
ఏమైనా పెద్దానికి వెళ్తున్నాం సార్ పిల్లలకి.
ఓకే, అంటే పిల్లలు ఇక్కడనే ఉన్నారు, చిన్న పిల్లలా?
చిన్న పిల్లలు, ఒక పాప పది సంవత్సరాలు, ఒక బాబు ఒక ఆరు సంవత్సరాలు. అంటే ఫుడ్ ఫుడ్ టైంకి వెళ్తున్నాం.
ఫుడ్. సో కొంచెం వరద తగ్గుముఖం పట్టింది, ఇంట్లో వస్తువులు అన్ని ఎట్లా ఉన్నాయి? అంటే వస్తువులు అన్ని పాడైపోయినట్టు.
వస్తువులన్నీ పాడైపోయాయి సార్.
ఓకే,
బండి కూడా లక్షన్నర బండి అసలు దేనికి బండి చేయదు. మొన్న ఫోను ఇది లక్షన్నర బండి కొనేసి మొత్తం వేస్ట్ అయిపోయింది సార్. కొత్త బండి, స్టీల్ బండి.
సో ప్రభుత్వానికి ఏమనుకుంటారు అంటే ఇట్లాంటి ఆస్తి నష్టం జరిగింది కూడా, అంటే ఇంట్లో ప్రతి ఒక్క సామాన్ జరిగిపోయింది, సో ఏమంటారు? ఏదో ఒక సాయం.
చేస్తే మంచిదే, చేస్తే మంచిదే కదా సార్. సాయం చేస్తే మాలాంటి వాళ్ళు మేము ఒడ్డు పని చేసేది, మాకు పని చేస్తే ఆరు వందలు ఏడు వందలు వస్తాయి. అది సార్.
మేము ఉండేది ప్రకా ప్రశాంతి నగర్ నుంచేనా, కంట్రీకి దగ్గర. ఆ ఏరియా నుంచి రైతు బజార్ ఆపోజిట్ రోడ్లో పెట్టే బండి. ఇప్పటికీ నాలుగు రోజులు వాటర్లో ఫుల్గా మునిగిపోయింది బండి. ఒక గర్భవతిని సేవ్ చేయడానికి మేము అటు వెళ్ళాము. వాస్తవంగా మాది కృష్ణలంక, కొత్త బండి ఇది, వన్ ఇయర్ అయింది సుమారుగా.
ఓకే,
బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఇక వాళ్ళని సేవ్ చేసే క్రమంలో ఇది తీసుకురావడానికి నాకు వీలుగాల, ఇక వదిలేసాం. ఇంత ఎంత వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలే.
అంటే నువ్వు సాయం చేయడానికి వస్తే నీ ఆస్తి పోయింది.
వాటర్ మొత్తం పోయిందన్న, చేసేదేం లేదు, ఇక తప్పదు.
ఎంతమందికి ఇంతవరకు మీరు సహాయం సహాయం అందించారు?
ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ అన్న మొత్తం. అసలు మూర్చపోయిన పిల్లల్ని కూడా బాంబే కాలనీ నుంచి తీసుకొచ్చాం. ఇలాగే ట్యూబ్ మీద కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ తయా మేమే సొంతంగా తయారు చేసి బాదుల మీద వాటి మీద తీసుకొని రావడం జరిగింది. లారీ ట్యూబులు లేదంటే చెక్కలు ఏముంటే అవి పరుపుల మీద కూడా తీసుకొచ్చాను ఆఖరికి. మొత్తం న్యూస్లో బాగానే.
అంటే ఎప్పటి నుంచి ఇక్కడ మీరు సహాయం అందిస్తున్నారు?
మన ఆదివారం అన్న, ఆదివారం ఉదయం నుంచి.
ఆదివారం.
యాక్చువల్గా మాది చర్చి రాధానగర్లో ఉంది. అక్కడికి మేము రావాల్సి ఉంది. మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మునిగిపోతున్నారని తెలిసి వెంటనే బయలుదేరి ఎనిమిది గంటల ప్రాంతంలో వచ్చాం. వెంటనే ఒకళ్ళిద్దరిని తరలించాం కానీ అందరినీ తీసుకెళ్ళడానికి అవ్వలేదు. ఈలోపు బండి పూర్తిగా వాటర్లో మునిగిపోయింది. సాయంత్రం అంతా పీకల్లో నీళ్ళల్లో దీనికోసం ట్రై చేసాం కానీ వల్ల కాల. ఎందుకంటే ఆ ఏరియా అంతా బాగా ఇప్పటికీ వాటర్ ఉంది రాజీవ్ నగర్ ఆ ఏరియాలో, ఇప్పటికీ వాటర్ భుజాల లోతు నీళ్ళల్లో ఉంది. ఇటైతే బాగా కొంచెం తగ్గుముఖం పెట్టింది, పర్వాలేదు దేవుడి దేవల్ల. అదండి, చాలా thank you.
ఇక్కడ కాలనీలా
ఇక్కడ పక్క సందులోనే మదీనా మసీద్.
ఆ.
మదీనా మసీద్ దగ్గర ఉంటాం.
అచ్చా, అచ్చా.
చెప్పండి, అంతా తెలిసిందేగా, చెప్పేది ఏముంది, కనబడుతూనే ఉంది కదా.
మొత్తం సామాన్ అంతా ఇట్లా బండిలో ఆ. ఉమ్.
ఎక్కడెక్కడ పిల్లల్ని నాన్న సేవ్ చేసుకోవడానికి ఇంకా వేరే ఇంట్లో పెట్టి బట్టలు గిట్లు ఉన్న సామాన్లు కొద్దిగా కొద్దిగా తీసుకెళ్తాం.
సో సండే నుంచి కూడా ఇంట్లో
సండే నుంచే ఫుల్ వచ్చేసింది.
ఉమ్.
మార్నింగ్ నైన్ నుంచి స్టార్ట్ అయింది, లెవెన్ కల్లా మొత్తం కొలాప్స్ అయిపోయింది.
సో ఇంట్లో ఏమైనా వాడుకోవడానికి సామాన్ అన్ని కూడా ఏమైనా పనికొచ్చేటివి ఉన్నాయా అసలు మొత్తానికి?
పనుకోవడానికి ఏమి లేదన్న, చెప్తున్నాగా అన్ని అన్ని కాటాకేసే సామాన్లు అన్ని, ఫ్రిడ్జ్ కాడి నుంచి మంచం అయినా, దివాన్లు అయినా, టీవీలైనా అన్ని ప్రతిదీ ఇక్కడ దాకా వచ్చింది మనకి.
ఇంట్లో డ్యామేజ్ చాలా అయింది, సామాన్లు అన్ని డ్యామేజ్ అయ్యాయి. ఆ.
ఇంట్లోనే ఇంట్లోనే ఎక్కడికి వస్తే సామాన్లు ఎక్కడ ఉంటాయి? ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఎంత ఉంటుంది, టీవీలు దగ్గరలో ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసిన వాటర్కి మనమే తప్పించుకోవడానికి ఇబ్బంది పడ్డాం. సామాన్లు ఎక్కడ సేవ్ చేయగలం? సో దానివల్ల మొత్తం అన్ని కొలాప్స్ అయిపోయినాయి.
సో ఏమి అంటే ఆస్తి నష్టం జరిగింది. సో ప్రభుత్వానికి ఏమైనా సిఫారసు చేస్తారు?
ఆస్తి నష్టం జరిగింది, మినిమం రెండు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఫ్రిడ్జ్లు అయినా, గ్రైండర్ అయినా, వాషింగ్ మిషన్ అయినా, మోటార్ అయినా, ఏదైనా మొత్తానికి బండ్లు. ఇంట్లో మా ఫాదర్కి నాకు రెండు బళ్ళు, రెండు బళ్ళు కూడా తడిసిపోయి ముద్దయిపోయి పాడైపోయినాయి. మొత్తం దాదాపు రెండు లక్షల వరకు ఆస్తి నష్టం అయింది.
ఎక్కడ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ సింగనగర్ డాబా సెంటర్
సింగనాగ డాబా కొట్టు
ఆ, ఆ.
సెంటర్ ఇక్కడే ఉంటున్నా.
సో వరదలు వచ్చినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాం.
బయటికి వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు?
ఏం లేదు, అరటి పళ్ళు ఇస్తున్నారు అంటే వెళ్ళాము.
ఆ.
అన్నీ అందిస్తున్నారు, బాగానే అందిస్తున్నారు తప్ప బాగానే. లోపల వరకు
మీరు ఇక్కడ ఎన్- ఎన్ని రోజుల నుంచి ఎక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ
మూడు రోజులు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నామండి.
అంటే ఇక్కడ వాస్తవ్యులు ఇక్కడ నుంచి మీ ఓన్ హౌస్ ఇక్కడనేనా?
ఇక్కడ కాదండి, మాది మాది బెంగళూరు.
అచ్చా. ఆ.
అంటే ఇక్కడే ఉన్నాం, బిజినెస్ ఇక్కడే మాది.
అచ్చా.
మా షాప్ అంతా మునిగిపోయింది.
అయ్యో. ఉమ్. ఏం షాప్ నడిపిస్తారు?
Bengaluru bakery, bakery shop మొత్తం మునిగిపోయింది.
Bakery shop. సో మొత్తం కొలాప్స్ అయిపోయింది.
మొత్తం అయిపోయింది, మొత్తం సగం మొత్తం మిషన్స్ అన్ని పాడైపోయినాయి, నీళ్ళు వెళ్ళిపోయినాయి, ఇంకా ఐటమ్ అన్నీ పాడి పాడైపోయింది.
కొట్లు కూడా మునిగిపోయినాయి.
ఉమ్.
అంతే.
ఇక్కడ రెంట్కు ఉండేటోళ్ళు మీరు?
రెంట్ అండి.
ఇల్లు కూడా మొత్తం మునిగిపోయిందా?
మొత్తం ఇల్లు ఇల్లు అంతా కింద మొత్తం ఇది అయిపోయింది.
సరే. ఒకవేళ ఇ- ఇట్లాంటి బేకరీ షాప్ ఇంకా మునిగిపోతున్నాయి కదా, నష్టపరిహారం అట్లాంటివి ఏమైనా ప్రభుత్వానికి ఏమైనా సిఫారసు చేస్తారు?
అడుగుతామండి, నష్టపరిహారం అడుగుతాం, ఇస్తే తీసుకుంటాం, లేదంటే మనం ఇంకా ఏం చేస్తాం, అంతే కదా. మనం ఏదా
అంటే ఈ మూడు రోజులు ఉంది, అసలు ఎలా ఉన్నారు ఈ?
ఎలా ఉన్నామంటే అన్నీ తెచ్చుకున్నాం, అటు వెళ్ళి తెచ్చుకున్నాం. జనాలు తీసుకొస్తున్నారు కానీ ఇటే ఇటే తీస్తున్నారు, లోపలికి ఇవ్వట్లా.
ఓకే.
అదొకటే ప్రాబ్లం. అన్నీ బాగానే అందిస్తున్నారు, ఫుడ్ గిడ్డు అన్నీ బాగానే ఉంది.
సో లోపలికి కాలనీ లోపలికి రావట్లేదు.
లోపలే ఇటు మాకింత లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు లోపలే, అన్ని లోపల ముసలోళ్ళు ఉన్నారు చాలా మంది, వాళ్ళకి అందిట్లా మెయిన్ అదొకటే ప్రాబ్లం, ఇంకేం లేదు, అన్నీ బాగానే ఉంది.
సుందర్.
ఆ, ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ?
ఇక్కడ మేము పుట్టింది ఎక్కడ.
ఆ,
మొన్న మేము చర్చికి వెళ్ళి వచ్చాం.
ఆ, ఆ,
ఆ సండే సండే చర్చికి వెళ్ళి వస్తుంటే మా గంటలోనే మొత్తం మునిగిపోయినాయి.
ఆ,
ఇంకా కాలు దాకా వచ్చినాయి. ఆ సందునంగా నీళ్ళు బర్రమని వస్తున్నాయి.
ఆ. పోయేటప్పుడు నువ్వు చర్చికి పోయేటప్పుడు ఏం లేవా నీళ్ళు?
ఏం లేవు.
ఆ,
పొద్దున్న సిక్స్కి వెళ్ళాం, నైన్కి వస్తుంటే నీళ్ళు స్పీడ్గా వచ్చేసినాయి.
ఆ, ఆ,
ఏదో పోలవరం కట్ట తెగిపోయిందంట.
ఆ.
అయ్యో, నీకు ఇక్కడ బుర్రవీడు వాగు ఉందని తెలియదా? అక్కడ వాగు తెగిపోయింది అన్నారు.
మరి నాది కూడా ఎవరో చెప్పారు, అరే రేపు పొద్దునకి నీళ్ళు వచ్చేస్తారు, అక్కడ ఏదో కట్ట తెగిపోయిందంట, మళ్ళీ ఎక్కడ కూడా నీళ్ళు వెళ్ళడానికి ఏదో కట్ట తింపారంట.
ఆ, ఆ, ఆ. ఏం చ- ఎంత చదువుకున్నావు నువ్వు?
అందుకనే నేనా ఎయిత్.
ఉమ్, ఏం చదువుకున్నావు? మరి నువ్వు వచ్చే వరకు మీ ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి కదా, మరి అన్ని సామాన్ తీసినావా మరి ఎట్లా?
కింద మా ఇల్లు మొత్తం మునిగిపోయినాయి, సామాన్లు పైకి తీసుకున్నాం, బట్టలు అన్నీ పాడైపోయినాయి,
అయ్యో. ఆ, ఆ. అదే మరి ఎట్లా నీకు ఫుడ్ అంత అందిందా మరి?
ఏం అందలే.
ఆ.
మళ్ళీ ఏమో ప పడవ షిప్లు వేసుకొని వచ్చి మాకు ఫుడ్ అందించారు.
ఉమ్.
టీ తాగడానికి కూడా టీ లేదు.
ఇప్పుడు అంతా ఇంట్లో సామాన్ అంతా మునిగిపోయి ఉందా? మీ మమ్మీ ఇట్లా డాడీ ఇట్లా?
డాడీ మమ్మీ కూడా, మా డాడీ చనిపోయారు.
ఓకే. మీరు
గొల్లపూడి నుంచి వస్తున్నాను.
ఆ, సార్.
సమగ్ర శిక్ష ఆఫీస్ ఉంది మాది.
ఓకే
సమగ్ర శిక్ష అంటే మనకి స్కూల్స్కి సంబంధించి, గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి office.
sir Sir
Office M K Baig school పక్కన ఉంది. ఆ స్కూల్లో నిన్నైతే ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసింది. లోపల కంప్యూటర్లు కానీ, ఫోటోషాట్ మిషన్లు కానీ, పది కంప్యూటర్లు ఉన్నాయి, ఫోటోషాట్ మిషన్స్, అలాగే బీరువాలు, ఆఫీస్ ఫైల్స్ అన్నీ ఉన్నాయి.
sir sir. ఉమ్.
మొత్తం అన్నీ కూడా మొత్తం పూర్తిగా లోపలిగా నీళ్ళు వచ్చేసినాయి అనమాట. ఇవి ఎలా ఉన్నాయో చూద్దామని ఆల్రెడీ నిన్న అటెండర్ని వెళ్ళాడు. ఎటు అటెండర్ లోపలికి వెళ్ళలేకపోయాడు. వాళ్ళు ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి ఆఫీస్ ఆఫీస్ యొక్క విశేషం ఏంటి అనేది కూడా చూద్దామని. ఆ పక్కనే స్కూల్ ఉంది, ఎంకే బేగ్ స్కూల్. ఆ స్కూల్లో కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాలు చూసేసి దాని గురించి ఏం చేద్దామనేది.
అంటే కొంచెం ఇప్పుడు వరద తగ్గుముఖం పట్టింది కదా సార్, మొత్తం పాడైపోయింది ఉంటాయి. మరి స్టూడెంట్స్కి ఎట్లా రేపు?
స్టూడెంట్స్కి ముందు అక్కడ పునరావాస ఏర్పాట్లు చేశారండి. దానికి సంబంధించి మనకి స్టూడెంట్స్ చదువు కంటే మనకి ఇక్కడ ముంపు ముంపులో ఎవరైతే ఇరుక్కొని ఉన్నారో వాళ్ళకి మెయిన్ ప్రయారిటీ, హై ప్రయారిటీ. వాళ్ళందరూ క్షేమంగా ఉంటే మనం ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుండి స్కూల్ మనం తెరుచుకుంటాం. ముందు వాళ్ళందరినీ కూడా మన అన్ని ఆహార ప్యాకెట్లు అందినాయో లేదో చూసుకుంటాం. దాని తర్వాత వాళ్ళందరూ శుభ్రంగా ఉంటే వాళ్ళని వెనక్కి పంపించిన తర్వాత స్కూల్ యొక్క బాగోగులను చూసేసి నెక్స్ట్ మనం యాక్చువల్గా స్కూల్ మిగిలిన చోట స్టార్ట్ అయినా మనం అర్బన్ ఏరియా ఎస్పెషల్లీ మనం సింగనగర్ ఈ ఏరియాలో మాత్రం ఒక రెండు మూడు రోజులు మనం శుభ్రంగా చూసుకొని అక్కడంతా శానిటేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్కూల్ని తెరిచి ఏర్పాటు.
నగర్
ప్రశాంత్ నగరా? సో ఇటువైరమ్మా మొత్తం కూడా అంటే ఇంటికాడ మొత్తం వాటర్ తగ్గినాయా ఎట్లా ఏంది?
కొంచెం తగ్గినాయి అంట.
ఉమ్. అంటే
ఫుడ్ కోసం అక్కడ అసలు ఆ లోపలికి ఏం రావట్లేదని ఇంత దాకా వచ్చి ఇప్పుడు తీసుకొని ఫుడ్ వాటర్ బాటిల్ తీసుకొని పోతున్నాం. ఇంట్లో పిల్లలు ఉన్నారు, అది చిన్న చిన్న పిల్లలు.
పిల్లలు చిన్న పిల్లలమ్మా?
మొత్తం వచ్చేసి అసలు సరుకులన్నీ పోయినాయి, నీళ్ళలో కొట్టుకొని సామాన్లన్నీ పోయినాయి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటనేది మాకేం తెలియట్లేదండి అసలు. అసలు అలా అన్నీ కొట్టుకుపోతే మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మళ్ళీ మేము అన్నీ కొనుక్కోలేం కదా. కొద్ది కొద్దిగా ఏదో అలా అలా కొనుక్కున్నా ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఏం చేయాలో మాకేం తెలియట్లేదు.
సో ఇంట్లో ఏమైనా వండుకోవడానికి అవన్నీ ఏమైనా అవన్నీ లేవమ్మా?
అన్ని అన్నీ కొట్టుకుపోయినాయి అండి. మాది ఫస్ట్ ఫ్లోర్ కింద అయి ఉంటుంది మా ఇల్లు. బాగా కిందకు ఉండడం వల్ల మొత్తం లోపల సరుకులు ఆ డబ్బాలు అన్నీ కొట్టుకు బయటకు వచ్చేసింది. ఓకే,
మీకు నిత్యావసర సరుకులు ఏమైనా ఇచ్చారమ్మా అక్కడ ఏమైనా అందినాయా?
ఏమి ఇవ్వలేదండి.
ఆ, పిల్లలకు పిల్లలు ప- పర్వాలేదమ్మా ఇప్పుడు బాగుందా?
పైన పైన డాబా పైన పెట్టామండి పిల్లలు.
ఓకే సరే.